భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం రాసులపల్లి పంచాయతీలో భూభారతి చట్టం అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సదస్సుకి అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ స్వయంగా హాజరయ్యారు. భూభారతి రెవెన్యూ చట్టాన్ని ప్రజలకు అర్థమయ్యే విధంగా అధికారులు వివరించాలని అధికారులను ఆదేశించారు. ఎవరికి ఎలాంటివి జరగకూడదనే ఉద్దేశంతో భూభారతి చట్టం అమల్లోకి వస్తుందని, ఎవరూ అపోహ చెందొద్దని, చిత్తశుద్ధితో పనిచేస్తే ఫలితం తప్పక వస్తుందని వారు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు, రెవెన్యూ అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కొమ్ము కన్నయ్య, ఏంటి మీ ప్రధాన సమస్య ఏంటి? ఓకే.
ఎప్పటి నుంచో మా నాన్నగారి దగ్గర నుంచి మేము చేసుకుంటున్నాం.
ఓకే.
ఇప్పటి వరకు రాసిన అప్లికేషన్స్ ఇవ్వండి నాయక్. ఇప్పటి వరకు రాసిన అప్లికేషన్స్ రిజిస్టర్. తర్వాత మనం దేనికి
వేరే ఇంకో ఫామ్స్ కూడా ఉంది అద్దెలది మీ ఇచ్చా, అది కూడా రాసి పెట్టండి.